ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై అరవ తేదీ నుండి జూన్ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త పెట్టాలి ముఖ్యంగా మీరు మీ మీ ఎక్కువ పని చేయకూడదు దీనివల్ల శరీర నిరోధకత కొద్దిగా బలహీనంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు మీరు విశ్రాంతి తీసుకోవడం మంచిది అలాగే మీ ఇంటికి సంబంధించిన పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది ఎందుకంటే ఈ పెట్టుబడి మీకు ప్రయోజనకరంగా ఉంటుంది అలాగే మీరు మీ ఇంట్లోని ఏ ప్రాంతం నుండి అద్దె ద్వారా అదనపు డబ్బుని పొందగలుగుతారు ఇంకా ఈ వారం మీ కుటుంబ సలహా మేరకి మీరు కొత్త కారు లేదా బైక్ ని కొనుగోలు చేయవచ్చు ఎందుకంటే ఈ వారం కుటుంబ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది అయితే మీ అవసరాలు మరియు మీ ఇంటిని దృష్టిలో ఉంచుకొని ఖర్చు చేయాలి అలాగే ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు మీ సామర్థ్యం కంటే ఎక్కువ పని చేయకుండా ఉండాలి ఎందుకంటే ఒత్తిడి మరియు అలసట పట్ల మీ శరీరం యొక్క ప్రతిఘటన ఈ సమయంలో కొద్దిగా బలహీనంగా ఉంటుంది ముఖ్యంగా కర్కటక రాశి వారు ఈ వారంలో అస్సలు నిరాశ చెందకూడదు భవిష్యత్తు గురించి ఆలోచించాలి ఇక కర్కటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ముప్పై రెండు సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి మంచి శుభ ఫలితాన్ని పొందుతారు అలాగే ఈ వారం కర్కటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై అరవై ఇరవై ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన జన